ఒక్కరోజు విక్రమసింహ ఎంతో బాధగా అడవిలో నడుస్తూ వచ్చెను. నడుస్తూ నడుస్తూ నీరసించి విక్రముడు ఓపిక లేక చెట్టు కింద కూర్చెనే. కుందేలు ఆదారి గుండా వచ్చెనో. దానిని చంపుటకు రాగా తప్పించుకొనే. అది పరగెత్తి వేటాడలేక పోయినది విక్రముడు చింతిస్తూ చెట్టు కింద విశ్రమించే. ఒక్క భయంకరమైన శబ్దం వినపడే. విక్రముడు చిన్నగా నడుస్తూ శబ్దం వింటూ నిలిచే. అదుగో అక్కడ ఒక్క గుహ. విక్రముడు గుహవైపు వెళ్ళి దాను చుట్టూ తిరిగే. మట్టిలో అడుగులు గుర్తులు చూసి వెనక్కు వెళ్ళే. ఏదైనా ఒక్క మృగం అక్కడ ఉండునని అనుకొనే. అది వచ్చేంతవరకు వేచి ఉంటాను. విక్రముడు చెట్టు చాటుగా మృగం వచ్చువరకు చూడగా నక్కి ఉండే. సమయం గడిచినా ఆ దారిలో ఏ మృగం రాలేదు. అప్పుడు విక్రమునికి ఒక ఉపాయం వచ్చే. నేను ఇంకా చూడాల్సిన పనిలేదు. ఏదైనా మృగం పట్టుకుండే రక్షించు కొనటగు. ఏదైనా మృగం అడుపక్క ఉన్నదేమో. కొంతసేపటికి గుహలో ఉండున్న జిత్తుల నక్క అక్కడికొచ్చే. గుహ బయట వైపు ఒక్క పెద్ద మృగం పాద గుర్తులు చూసే. నక్క చిన్నగా నడుస్తూ గుర్తులు చూసి ఖాళీ గుర్తును పసిగట్టే. గుహలో పలి మృగం తిరిగి వచ్చుట చూసే. తన బుద్ధికే పరీక్ష వచ్చే జిత్తుల నక్క అనుకొనే. నక్క వెలుపల నిలిచి పిలిచే. ఎవరు గుహలో నేను వచ్చాను ముందు నా పేరు స్వీకరించి ఉన్నావో? నేన్ వచ్చింది నీవు చూడలేదా?
మరొకసారి చెప్పను జిత్తలు నక్క వెళ్ళు. విక్రమోడు బెద్దగా చెప్పే. నేనొచ్చింది నేన చూసా, మాటలాడకుండా లోపలికిరా. ఆ లోపలనున్న సింహపు శబ్దమే అని తలచే. జిత్తులనక బతుకు జీవుడ అంటూ పరిగెత్తే. చూడండి జిత్తులనక్క బుద్ధి.
మనమే గెలుస్తాము.
మనమే గెలుస్తాము.
నేనేమి ఓడిపోలేదు.
మేమే గెలిచాము.
ఆ, ఇది ఎట్లాగా?
ఇప్పుడు మేమే గెలిచాము.
లేదు లేదు లేదు, నేనే గెలిచాను.
కాతుతూచి కాతుతూచి హై హై హై.
మీరు కనబడకుండా గెలిచారు.
కాతుతూచి కాతుతూచి హోయ్ హోయ్ హోయ్. కాతుతూచి కాతుతూచి హోయ్ హోయ్ హోయ్.
సరే, ఇప్పుడు ఈ చెట్టు ఎక్కగలరా? చెట్టు పైకి పోయి రావాలి.
మిడతలు చెట్టు ఎక్కలేవు. హా, అది కాదు కాని చెట్టు ఎక్కుటకు మా మిత్రుడు ఉన్నాడు.
ఆ, అది ఎవరు?
మన మిత్రుడే మనతోనే ఉన్నాడు, ఎక్కటానికి ఒప్పుకుంటే.
ఆహా, నీవా? నాకు తెలుసు, నేను ఒప్పుకున్నాను. మొదలు పెడదాము రండి, సరేనా?
ఒకటి, రెండు, మూడు. అప్పుతోన పోటీకి వచ్చేది.
అయ్యో కష్టం, చెట్టు ఎక్కలేకున్నానే.
నీవు ఇక్కడి నుంచి త్వరగా దిగిపో.
నాకేమీ చెప్పద్దు.
ఉడతలాగా నీవు చెట్టును ఎక్కలేవు.
చెట్టు ఎక్కుట నాకు ఎవరు నేర్పకర్లేదు.
నేను చూస్తాను.
అప్పు ఇరుక్కుపోయింది, ఇక నేను గెలుస్తాను. ఇప్పుడే పోవాలి.
అయ్యో, నా బొమ్మ డబ్బా.
భలే అయ్యింది. అది తిరిగొచ్చేలోపు పైకెళ్ళాలి.
కాతు, నీవు ఎక్కడికి ఎక్కుతున్నావు?
తెలిసి కూడా ఎందుకు?
<laughs> నీకు కొద్దిగా పొగరుంది, త్వరగా కిందికి దిగిపో.
లేదు లేదు లేదు. ఓహ్, ఏమిటి కాంతి?
<laughs>
అయ్యో అమ్మా, అయ్యో, ఏమీ కనబడుకున్నది. తల తిరుగుతున్నది. అయ్యో అయ్యో, దిగడం తెలియటలేదు. అమ్మా, నానా, త్వరగా రండి.
కాతు లాగుందే. అనుసరించకూడదని నేను చెప్పానుగా. పైకి ఎక్కి దిగలేవని.
నేను కిందకు దిగాలి.
సరే, గట్టిగా పట్టుకుని ఉండు. ఎక్కడా ఆ అప్పు?
నేను అమ్మ నాన్నను చూడాలి.
నేను వెళ్ళి మీ అమ్మా నాన్నను తీసుకువస్తా.
అప్పు,
రారా, నే పట్టుకుంటా. <laughs> దిగిరా, కొమ్మ వదిలి దిగిరా పిల్ల.
కాతూ!
అదిగో ఆ చెట్టులో.
వెళ్ళరా పిల్ల, నన్ను పట్టుకుంటావా? అప్పు, ఏమిటి నీవు చేసింది?
నేను కాదు.
నొప్పిగా ఉందమ్మా.
కాతు, నీవు కిట్టుతో ఉండమని చెప్పానుగా.
ఎవరు ఏది చెబితే అది చేయకూడదు, అర్థమైందా?
ఇక నేను అనుసరించను.
రా అక్క.